గురు అనుగ్రహము మన జాతకంలో ఉందా లేదా, ఇది చాలా ముఖ్యం. చాలామందికి ఇది సందేహం, మాకు గురు అనుగ్రహం ఉందా లేదా అండి. ఇక్కడ గురు బలం వేరు, గురు అనుగ్రహం వేరు. ఇక్కడ గురు అనుగ్రహం చెప్పుకునేటప్పుడు గురు బలం కూడా ఖచ్చితంగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది వేరే విషయం. కానీ వాళ్ళ గురు అనుగ్రహం ఉందా లేదా, గురు అనుగ్రహం ఉన్నప్పుడు వాళ్ళు చాలా అదృష్టవంతులు అవుతారు జాతకులు. గురుబలం అంటే ఇంకా అది చెప్పక్కర్లా, అందరికీ తెలిసిందే, చాలాసార్లు చెప్పేసుకున్నాం. గురుబలం ఉన్న వాళ్ళు ఏదైనా సాధించగలరు, అవన్నీ కూడా చెప్పేసుకున్నాం. ఫైన్. ఇక్కడ గురు అనుగ్రహము ఎలా కలుగుతుంది జాతకరీత్యా? జాతకంలో ఒక ముఖ్యమైన కీ పాయింట్స్ ఉంటాయండి. ఆ కీ పాయింట్స్ ద్వారా ఈ గురు అనుగ్రహం ఉందా లేదా అని చెప్పేసేయచ్చు. అందులో భాగంగా ఇప్పుడు ఒక్కటి చెప్తాను నేను, చాలా విధాలుగా చెప్పచ్చు, అందులో ఇది ఒక పార్ట్ అనమాట. అది ఎలా అంటే, శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, గురు అనుగ్రహము మన జాతకంలో ఉందా లేదా, ఇది చాలా ముఖ్యం. చాలామందికి ఇది సందేహం, మాకు గురు అనుగ్రహం ఉందా లేదా అండి. ఇక్కడ గురు బలం వేరు, గురు అనుగ్రహం వేరు. ఇక్కడ గురు అనుగ్రహం చెప్పుకునేటప్పుడు గురు బలం కూడా ఖచ్చితంగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది వేరే విషయం. కానీ వాళ్ళ గురు అనుగ్రహం ఉందా లేదా, గురు అనుగ్రహం ఉన్నప్పుడు వాళ్ళు చాలా అదృష్టవంతులు అవుతారు జాతకులు. గురుబలం అంటే ఇంకా అది చెప్పక్కర్లా, అందరికీ తెలిసిందే, చాలాసార్లు చెప్పేసుకున్నాం. గురుబలం ఉన్న వాళ్ళు ఏదైనా సాధించగలరు, అవన్నీ కూడా చెప్పేసుకున్నాం. ఫైన్. ఇక్కడ గురు అనుగ్రహము ఎలా కలుగుతుంది జాతకరీత్యా? జాతకంలో ఒక ముఖ్యమైన కీ పాయింట్స్ ఉంటాయండి. ఆ కీ పాయింట్స్ ద్వారా ఈ గురు అనుగ్రహం ఉందా లేదా అని చెప్పేసేయచ్చు. అందులో భాగంగా ఇప్పుడు ఒక్కటి చెప్తాను నేను, చాలా విధాలుగా చెప్పచ్చు, అందులో ఇది ఒక పార్ట్ అనమాట. అది ఎలా అంటే, మీ జాతక చక్రంలో మీకు మీ లగ్నాత్తు మీ చతుర్థాధిపతి ఎవరో చూసుకోవాలి. మీరు మీ లగ్నాత్తు మీ చతుర్థాధిపతి ఎవరో చూసుకోవాలి. తర్వాత మీ అష్టమాధిపతి ఎవరో చూసుకోవాలి. తర్వాత మీ వ్యయాధిపతి ఎవరో చూసుకోవాలి. అంటే మీ లగ్నాత్తు చతుర్థాధిపతి ఎవరు, అష్టమాధిపతి ఎవరు, వ్యయాధిపతి ఎవరు, ఈ ముగ్గురు ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఎందుకు ఇక్కడ అష్టమాధిపతి లేదా ఈ చతుర్థాధిపతి వ్యయాధిపతినే తీసుకుంటున్నాము? చతుర్థాధిపతి మనకి ఏం తెలియజేస్తాడు, అష్టమాధిపతి ఏం తెలియజేస్తాడు, వ్యయాధిపతి ఏం తెలియజేస్తాడు అన్నది ఒక్కసారి మనం చెప్పేసుకుంటే మీకు క్లియర్గా అర్థమైపోతుంది మనకి గురు అనుగ్రహం అన్నది ఎంతవరకు ముఖ్యము అన్న విషయం. ఇప్పుడు దాని గురించి ఒక్కసారి వివరించుకుని మనము మెయిన్ కాన్సెప్ట్లోకి వెళ్ళిపోదాం. ముఖ్యంగా మన జాతక చక్రంలో గురు అనుగ్రహం అన్నది చాలా ముఖ్యమండి. గురు అనుగ్రహం ఉన్నవాళ్ళు అదృష్టవంతులు అని చెప్తాము.
ఎలా అంటే వాళ్ళకి ఆస్తులు బాగున్నాయి, ఆదాయం బాగుంది, ఎలాంటి ఇబ్బందులు లేవు. అంటే ఇప్పుడు ఒక ప్రశ్న రావచ్చు, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఒక మనిషి ఉంటాడా అండి అని చెప్పి. చిన్న చిన్న ఇబ్బందులు వేరండి, మానసికంగా నలిగిపోతున్న ఇబ్బందులు వేరు. ఎవరైనా వాళ్ళ స్థాయికి తగ్గట్టు వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి, కానీ అవి స్వా సాల్వ్ చేసుకునే పద్ధతులు ఉంటాయి కదా, సాల్వ్ అయిపోయే పద్ధతులు ఉంటాయి. ఒక ఒక సమ్మకు ఒక సొల్యూషన్ కంపల్సరీ ఉండాలి, ఒక క్వశ్చన్కి ఒక సొల్యూషన్ ఉండాలి. సొల్యూషన్ లేనప్పుడు అది తీవ్రమైన ఇబ్బందులకి దారితీస్తుంది. సరే, ఇక్కడ ముఖ్యంగా మనం చతుర్థాధిపతి చెప్పుకున్నాము. భూములు, వారి యొక్క ఆస్తులు, ఆదాయము, వారి యొక్క పేరు ప్రతిష్టలు, కీర్తి ప్రతిష్టలు అని చెప్పచ్చు. క్లియర్గా చెప్పాలంటే వారి యొక్క కీర్తి ప్రతిష్టలు సమాజంలో ఇది ఫోర్త్ లాట్ సూచిస్తుంది, చతుర్థాధిపతి సూచిస్తాడు మనకి. మనకి సమాజంలో కీర్తి ప్రతిష్టలు ఉండాలన్నా, సమాజంలో ఒక ఎదుగుదల ఉండాలన్నా, మీకు ఒక మాస్ ఫాలోయింగ్ ఉండాలి అన్నా, ఒక గుర్తింపు ఉండాలన్నా, మీ ఆస్తులు నిలబడాలి అన్నా, మీ తల్లి తండ్రి తరఫు నుంచి వచ్చిన ఆస్తులు అవ్వచ్చు, మీరు స్వతహాగా సంపాదించుకున్న ఆస్తులు అవ్వచ్చు, నిలబడాలన్నా ఈ చతుర్థాధిపతే. మీ ఎడ్యుకేషన్ బాగుండాలన్నా ఈ చతుర్థాధిపతే. దీన్ని బట్టే మనం చెప్తాము. అష్టమాధిపతి మన ఆయుష్. అంటే ఇక్కడ ఆయుష్ ఏదో అయిపోతుందని కాదు, మన ఆరోగ్యం అనమాట. అక్కడ చెప్పాలంటే మన ఆయుష్, మన ఆరోగ్యం, ఒక సడన్ ఇన్సిడెంట్స్, అదొక చీకటి స్థానం అని చెప్తూ ఉంటాను నేను ఎప్పుడు. అష్టమ స్థానం, అందులో మనం లైట్ వెయ్యాలి. ఆ చీకట్లో లైట్ వేస్తే ఏమవుతుందండి, మనకు అన్నీ కనపడతాయి, వెలుగు వస్తుంది, అంతే కదా. పవర్ పోయిందంటే సడన్గా ఏం చేస్తాము, మొబైల్లో టార్చ్ వేస్తాం. పూర్వం అంటే మొబైల్స్ లేవు, టార్చ్ లైట్లు, అంతకుముందు దీపాలు, అంతే కదా. ఒక చీకటిని మనం వెలుగు చెయ్యాలంటే ఏం చేస్తాము, దీపం వెలిగిస్తాము. అక్కడ గురు అనుగ్రహం ఉంటేనే మీ అష్టమ స్థానంలో అష్టమ స్థాన అష్టమ స్థానాధిపతికి ఇప్పుడు నేను చెప్పే సంబంధం ఉంటేనే మీ జీవితంలో వెలుగు వస్తుంది. లేదంటే అష్టమ స్థానంలాగే ఏదైతే అష్టమాధిపతి ఏదైతే చీకటి స్థానం అని చెప్తామో అలాగే చీకటిగానే ఉంటుంది. గురువు మనకు ఒక దారిని చూపిస్తూ ఉంటాడు. అక్కడ చీకటిగా ఉన్నా సరే ఒక పాత తెలిసిందనుకోండి, వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. చూడండి, పాపము బ్లైండ్ పీపుల్ ఉంటారు, కానీ వాళ్ళు దైవానుగ్రహం కలిగిన వాళ్ళు. వాళ్ళు వాళ్ళు చూడండి, వాళ్ళకి ఏం చెప్పక్కర్లేకుండా ఒక పద్ధతిలో వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు వాళ్ళకి ఎవరు నడిపిస్తూ ఉంటాడు? వాళ్ళని దైవం నడిపిస్తూ ఉంటుంది. గురు అనుగ్రహం ఉంది వాళ్ళకి. మనం అలా వెళ్ళగలమా? ఇంపాసిబుల్. దేనో దాన్ని గుద్దేసుకుంటాం మనం. అందుకు మనకు గురు అనుగ్రహం ఉన్నప్పుడు జీవితంలో మనము ఏ దారిలో వెళ్ళాలి, ఏ దారి కరెక్ట్ అన్నది మనకు గురువు తెలియజేస్తాడనమాట. అందుకే అష్టమాధిపతితో సంబంధం ఎలా ఉందో చూసుకోవాలి గురువుకి. తీసేసేయండి. ఇప్పుడు వ్యయాధిపతి. ఇక వ్యయాధిపతి మనకి నష్టాలను సూచిస్తూ ఉంటుంది. దైవభక్తి, తీర్థయాత్రలు, దైవారాధన, ఇవన్నీ కూడా ఈ వ్యయాధిపతిని బట్టి కూడా చెప్పుకోవచ్చు. వ్యయస్థానము వ్యయాధిపతి. వ్యయాధిపతి కనుక గురువుతోటి ఎలాంటి సంబంధం పెట్టుకుంటే మనకి ఆ నష్టాలు ఉండవు, సుఖాలు ఉంటాయి. ముఖ్యంగా సుఖమే కదా ఎవరైనా కోరుకునేది ఏంటండి, మనం ఎంత కష్టపడినా, శారీరక శ్రమ పడినా పొద్దునుంచి సాయంత్రం వరకు, తర్వాత వచ్చి ప్రశాంతంగా పడుకుని మనం ఫ్రెష్ అయ్యి భోంచేసి పడుకుని మళ్ళీ పొద్దున్న లేవగానే మన పనిలోకి మనం వెళ్ళాలి అనుకుంటూ ఉంటాం. అదే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతూ, తర్వాత ఏదో డబ్బు నష్టం జరుగుతూ, ఏది ముట్టుకుంటే అది భస్మం అయిపోతూ ఉందనుకోండి, మనం ఏమైనా ప్రశాంతంగా పడుకోగలుగుతామా? మీరు ఏసీ వేసుకున్నా, ఏసీ అలవాట్లేదు, ఏసీ లేకపోయినా ఎలా పడుకున్నా సరే మీకు నిద్ర అన్నది పడుతుందా? పట్టదు. అందుకే ఇక్కడ వ్యయాధిపతితోటి గురు అనుగ్రహం కావాలంటే గురువుతో సంబంధాలు ఎలా ఉండాలి అన్నది చూసుకోవాలి. ఇక్కడ మొత్తంగా మీకు ఒక హింట్ ఇచ్చాను మాట్లాడుతున్నప్పుడు, గురువుతో సంబంధాలు ఎలా ఉన్నాయో చూసుకోండి అని చెప్పి అక్కడే మీకు కాన్సెప్ట్ అర్థమైపోవాలి. ఏంటంటే ఇప్పుడు మెయిన్ కాన్సెప్ట్కి వచ్చేస్తున్నాను. ఎందుకంటే ఈ విషయాలన్నీ చెప్తే మీకు అర్థం అవుతుందని, కొంచెం ల్యాగ్ అవుతున్నా సరే అర్థం చేసుకోండి. కొన్ని పాయింట్స్ ఇక్కడ మనం మిస్ అయిపోతాం. స్ట్రైట్ ఫార్వర్డ్ పాయింట్కి వచ్చేసాం అనుకోండి, మీకు ఇప్పుడు నేను చెప్పిన నష్టాలు లేకపోతే ఏ ఇబ్బందులు ఉంటాయన్న తెలుసుకోరు, అందుకని అనమాట. ఇప్పుడు ఇంకా పాయింట్లోకి వచ్చేద్దాం. మీ లగ్నాతో మీ చతుర్థాధిపతి, అష్టమాధిపతి, వ్యయాధిపతిని మీ జాతక చక్రంలో గురువు కనుక చూస్తున్నట్లయితే ఆ జాతకులు అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. మీ లగ్నాతో చతుర్థాధిపతి ఎక్కడైనా ఉండనివ్వండి, ఆయన మీద గురు దృష్టి ఉండాలి. ఆయన మీద ఏముండాలండి? గురువు యొక్క దృష్టి ఉండాలి. మీ అష్టమాధిపతి అయినా సరే ఎక్కడైనా ఉండనివ్వండి, ఆయన మీద గురు దృష్టి ఉండాలి. మీ వ్యయాధిపతి ఎక్కడైనా ఉండనివ్వండి, ఆయన మీద గురు దృష్టి ఉండాలి. ముఖ్యంగా గురుదృష్టులు ఎక్కడైతే బలంగా ఉంటాయో ఆ స్థానాల్లో ఉంటే ఇంకా మంచిదండి. ఇవి గురుదృష్టుల యొక్క బలాలు ఏ స్థానాల మీద ఎక్కువ ఉంటుంది అన్నది నేను ఒక వీడియో చేశాను, అది గమనించండి. ఆ స్థానాల్లో కనుక ఈ చతుర్థాధిపతి, అష్టమాధిపతి, వ్యయాధిపతి ఉండి గురుదృష్టి ఉన్నట్లయితే వాళ్ళకి గురు అనుగ్రహం కలిగిన వాళ్ళు అవుతారా జాతకులు, అదృష్టవంతులు. వాళ్ళకి ఆస్తి తగాదాలు ఉండవు, వచ్చినా సాల్వ్ అయ్యి వీళ్ళకే ప్లస్ పాయింట్ అవుతుంది. ఆస్తులు కూడబెట్టుకుంటారు, భూములు, తల్లితోటి చాలా అనురాగంతో ఉంటారు, తల్లిని బాగా చూసుకుంటారు వాళ్ళు. మీ జాతక చక్రంలో చతుర్థాధిపతిని గురువు చూస్తున్న వాళ్ళు చూడండి, వాళ్ళకి తల్లి మీద అపారమైన ప్రేమ ఉంటుంది, తల్లిని చాలా బాగా లోటు లేకుండా చూసుకుంటారు. అష్టమాధిపతి మీద ఉన్నప్పుడు అంతే, సడన్ గెయిన్స్ వస్తూ ఉంటాయి వీళ్ళకి, ఆయుష్ చాలా బాగుంటుంది. తర్వాత వీళ్ళకి ఏమైనా అనారోగ్య సమస్యలు వస్తున్నా పటాపంచలు అయిపోతూ ఉంటాయి. ప్రత్యేకంగా ఈ అష్టమాధిపతి మీదకి గురు దృష్టి పడినట్లయితే వాళ్ళు అదృష్టవంతులు. ఏ పరంగా అంటే గురు అనుగ్రహం ఉంటుంది, వాళ్ళకి ఆకస్మిక ధనలాభాలు అవ్వచ్చు, ఆకస్మికంగా మంచి పనులు అవుతూ ఉంటాయి. వీళ్ళు రీసెర్చ్ రంగంలో చాలా బాగా ఉన్నత స్థాయిలో ఉంటారని చెప్పుకోవచ్చు. వీళ్ళకి దివ్య దృష్టి ఎక్కువ ఉంటుంది, అంటే ఏం జరుగుతుంది ఏమిటి అన్నది ఒక అనాలిసిస్ చేసే శక్తి ఉంటుంది జాతకుల దగ్గర.
వీళ్ళు జ్యోతిష్యంలోకి వెళ్తే ఇప్పుడు మేము ఏదైతే రంగంలో ఉన్నా ఆ రంగంలోకి వస్తే చాలా వీళ్ళు కూడా ఒక ఉన్నత స్థాయిలో ఉంటారు. ఎందుకంటే అనాలిసిస్ చేయగలుగుతారు ఏ విషయమైనా సరే. ఈ వీళ్ళు నే ఏం నేర్చుకున్నా సరే దాని మీద పట్టు వస్తుంది. ఇప్పుడు జ్యోతిష్యం నేర్చుకున్నారనుకోండి, నీ భవిష్యత్తు ఎలా ఉంటుందమ్మా, నువ్వు ఈ భవిష్యత్తులో ఈ స్థాయిలోకి ఎదుగుతావు, ఇక్కడ ఈ పరంగా కొంచెం జాగ్రత్తలు తీసుకో, నీకు ఈ రంగం బాగా కలిసి వస్తుంది, ఇవన్నీ చెప్పే శక్తి వస్తూ ఉంటుంది. ఇక వ్యయాధిపతి మీద కనుక గురుదృష్టి ఉన్నట్లయితే వీళ్ళకి అన్ని విషయాల్లోనూ లాభాలే, ఏ విషయంలో అయినా సుఖాలే ఎక్కువ, ఇవన్నీ కూడా ఉంటాయి జాతకులకి గురుదృష్టి పడినప్పుడు. గురువుతో సంబంధాలు పెట్టుకోవడం అంటే గురుదృష్టి కలిగినప్పుడు. మీకు గురుదృష్టి లేదు ఉదాహరణకి, గురువుతో కలిసి ఉన్నా సరే ఈ బలం చేకూరుతుంది జాతకులకి. ఫస్ట్ మనం మొట్టమొదటిగా గురు దృష్టిలు తీసుకోవాలండి. గురు దృష్టి లేని పక్షంలో గురువుతో కలిసి ఉండడము రెండోది తీసుకుంటాం. ఎవరికైతే మీ చతుర్థాధిపతి కానీ అష్టమాధిపతి కానీ మీ వ్యయాధిపతి కానీ గురువుతో కలిసి ఉండడం జరుగుతుందో వాళ్ళకు కూడా గురు అనుగ్రహం కలుగుతుంది, వాళ్ళు కూడా అదృష్టవంతులు. వీళ్ళకి ఈ ఎనాలిసిస్ వలన ఎదర జరగబోయేది ముందుగా తెలుస్తూ ఉంటుంది, ఎవరితో ఎలా ఉండాలి. ముందు నష్టపోవచ్చు అంటే వీళ్ళకి ఎలాంటి ఒక లెసన్ అండి. ఎవరితోటైనా ముందు చిన్నగా నష్టపోతారు, ఒక లక్ష రూపాయలు నష్టం జరిగిందనుకోండి, వాళ్ళు తేరుకుంటారు. తర్వాత పది లక్షల రూపాయల దగ్గర ఆ నష్టాన్ని జరగకుండా చూసుకునే శక్తి ఉంటుంది జాతకుల దగ్గర. లక్షే కదా పోయింది, ఇక్కడ పది లక్షలు పోవట్లేదు కదా, ఇక్కడ పది లక్షలు లాభ పొందుతారు. అంటే వీళ్ళకి ఒక లెసన్, ఒక చిన్న లెసన్ జరిగి వీళ్ళకి అది జ్ఞానోదయం అయ్యి మంచి మార్గంలోకి వెళ్ళి ఆ నష్టాలు జరగకుండా చూసుకుంటారు. ఇది చాలా చాలా ముఖ్యమైన పాయింట్ ఈ జాతకులకి, చాలా అదృష్టవంతులు అని కూడా చెప్పుకోవచ్చు మనము. తర్వాత ఈ చతుర్థాధిపతి, అష్టమాధిపతి, వ్యయాధిపతి గురువు యొక్క రాసుల్లో ఉన్న, గురువు యొక్క నక్షత్రాల్లో ఉన్నా సరే అది లాస్ట్ పాయింట్గా తీసుకుంటాం అనమాట. అప్పుడు కూడా గురువు అనుగ్రహం ఉంటుంది. వీళ్ళకి ఏంటంటే కొంచెము నష్టాలు అయిపోయాక ఒక లెసన్స్ వస్తూ ఉంటాయి అన్నమాట వీళ్ళకి. ముందు పాయింట్స్ కంటే కూడా వీళ్ళకి కొద్దిగా నష్టాలు ఎక్కువ జరుగుతూ ఉండగా వీళ్ళు తేరుకుని బయటపడుతూ ఉంటారు. కానీ వీళ్ళకి కూడా దైవానుగ్రహము అంటే గురు అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ గురు అనుగ్రహం అంటే చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. అంటే గురువు యొక్క రాసుల్లోనూ గురువు యొక్క నక్షత్రాల్లోనూ ఉన్నప్పుడు. కానీ ఫస్ట్ మనం ఏం తీసుకుంటాం ప్రయారిటీ? గురు దృష్టి. మీ చతుర్థాధిపతి మీద, అష్టమాధిపతి మీద, వ్యయాధిపతి మీద గురు దృష్టి ఉండడం ఫస్ట్ ప్రయారిటీ. ఈ చతుర్థాధిపతి, అష్టమాధిపతి, వ్యయాధిపతి గురువుతో కలిసి ఉండడం అన్నది సెకండ్ ప్రయారిటీ. అలా కూడా లేవు మాకు అన్న వాళ్ళకి గురువు యొక్క రాసుల్లో కనుక చతుర్థాధిపతి, అష్టమాధిపతి, వ్యయాధిపతి ఉన్నప్పుడు గురువు అనుగ్రహం కలుగుతుంది. గురు నక్షత్రాల్లో ఉన్నప్పుడు కూడా ఇదంతా కూడా ఒకటే ప్రయారిటీ తీసుకుంటాం. గురు నక్షత్రాలు గురు రాశుల్లో ఉన్నప్పుడు థర్డ్ ప్రయారిటీగా తీసుకుంటాం. వీళ్ళకి ఏంటంటే కొంచెం నష్టాలు ఎక్కువ జరుగుతూ ఉండగా లెసన్స్ వస్తూ ఉంటాయి, దాని నుంచి బయటపడి వీళ్ళు సేఫ్ జోన్లోకి వెళ్తారు అని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా చతుర్థాధిపతికి, అష్టమాధిపతికి, వ్యయాధిపతికి గురువుతోటి సత్సంబంధాలు ఉన్నప్పుడు వాళ్ళకి దైవానుగ్రహం కలిగి నష్టాల నుంచి బయటపడతారు. ఒక్క మాటలో చెప్పాలంటే.
అసలు ఇప్పుడు నేను చెప్పిన ప్రయారిటీలు ఏమీ మ్యాచ్ అవ్వలేదండి మాకు, మరి గుణ గురు అనుగ్రహం ఉండదు కదా. ఆ చతుర్థాధిపతి, అష్టమాధిపతి, వ్యయాధిపతి వాళ్ళు ఎంత బలంగా ఉన్నారన్నది చూసుకోండి. కానీ ఇలా గురు దృష్టిలు ఉంటే చాలా మంచిది. లేకపోతే కనుక వాళ్ళు ఎంత బలంగా ఉన్నారన్నది మీ జాతకరీత్యా చూసుకుంటారు. బలంగా కూడా లేరు, లేకుండా మీ చతుర్థాధిపతి మహర్దశ జరుగుతున్నా, అష్టమాధిపతి మహర్దశ జరుగుతున్నా, వ్యయాధిపతి మహర్దశ జరుగుతున్నా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ఇది చాలా చాలా మంచి పరిహారం అండి. ఇది మీరు ప్రతి గురువారము కూడా గురు దేవాలయానికి వెళ్ళాలి. గురు దేవాలయం దగ్గర మీరు అక్కడ ప్రాంగణంలో ఎక్కడైనా సరే బియ్యపిండితోటి రెండు ప్రమిదలు చెయ్యాలి. చేసి ఆ ఒక తమలపాకు తీసుకుని తమలపాకు మీద గుప్పుడు గోధుమలు వేసి ఈ ప్రమిద పెట్టి ప్రమిదలో నెయ్యి పోసి మూ రెండు ప్రమిదల్లోనూ నెయ్యి పోసి మూడు మూడు ఒత్తులు వేసి ఒక ఒత్తులుగా చేసి మూడు ఒత్తులు ఇందులో ఒక ఒత్తు చేస్తారు, ఇంకో ప్రమిదలో మూడు ఒత్తులు ఒక ఒత్తు కింద చేస్తారు. దీపారాధన చేసి అక్కడ గురుదేవాలయంలో మీరు మీ శక్తి మేరకు తేనెని నైవేద్యంగా ఇవ్వమని అక్కడ సమర్పించాలి. అంటే అక్కడ ఆలయంలో వాడుకోమనాలి. అది అభిషేకానికి వాడుకుంటారా, తేనెని ఎలా వాడుకుంటారో వాళ్ళ ఇష్టం. మీ శక్తి మేరకు తేనెని అక్కడ నైవేద్యంగా సమర్పించాలి భగవంతుడికి. ఇలా ప్రతి గురువారము చెయ్యాలి. ఎన్ని గురువారాలు చేయాలండి? ఇరవై ఒక్క గురువారాలు చెయ్యాలి. ఇక తర్వాత మీరు మామూలుగా గురుదేవాలయానికి దర్శనానికి వెళ్తూ ఉంటే సరిపోతుంది. ఈ పరిహారం చేయాల్సిన అవసరం ఉండదు. వెళ్తున్నప్పుడు మీరు కళాఖండ కానీ పాలకోవా కానీ ఒక పావు కేజీ ప్రసాదంగా తీసుకువెళ్తూ ఉండండి ఈ పరిహారం అయిపోయిన తర్వాత. కానీ గురు దేవాలయాన్ని మాత్రం మీరు వదలకూడదు. అప్పుడు గురు అనుగ్రహం కలిగే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఆ సమయంలో నష్టాలు తగ్గి మీకు మంచి ఫలితాలు వస్తాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.